రిజర్వేషన్ పోరాట సమితి మాన్యశ్రీ గారి నాయకత్వంలో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటాన్ని విజయ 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 శిఖరాలకు నడిపించినటువంటి మాన్యశ్రీ మంద గారికి పాదా పాదాభివందనం తెలియజేసుకుంటూ ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని బట్టి మాదిగా ఉపకులాల్లో ఉన్నటువంటి అనైక్యతగా ఉన్నటువంటి ప్రభుత్వ విధానాలన్నింటినీ కూడా ఒక కులమే అర్జిస్తున్నటువంటి దాన్ని దానికి అనుగుణంగా మరి వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు దాని యొక్క విధానాలని బయట పెట్టే విధంగా ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది అంటే జనాభా దామాష ప్రకారంగా ఎస్సీ వర్గీకరణ అమలు పరుచుకోవాలనేటువంటి ఉద్దేశాన్ని కేంద్ర ప్రభుత్వాలు చేసుకోవాలనేటువంటి తీర్పునికి తీర్పుకి చంపబెట్టుగా ఈరోజు సెవెన్ మ్యాన్ కమిటీ ధర్మాసనం తీర్పు ఇవ్వడం జరిగింది అది గారి యొక్క పోరాట ఫలితం వల్లనే ఈరోజు ఈ యొక్క తీర్పు వచ్చిందనేటువంటి విషయాన్ని మేము గుర్తు చేసుకుంటూ మరి నాయకత్వంలో ఎస్సీలో ఉన్నటువంటి అసమానతలను తొలగించడం కోసం ఎంఆర్పిఎస్ అనేటువంటి ఉద్యమం ప్రారంభించి మరి ముప్పై సంవత్సరాలు సుదీర్ఘ పోరాటంలో ఈరోజు అంతిమ తీర్పు మాదిగల వైపు సుప్రీంకోర్టు ప్రకటించడం జరిగింది యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం జరగాలనేటువంటి విద్యా ఉద్యోగ రంగాల్లో అనేక రంగాల్లో ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి అనేక అవకాశాలను మాదికలో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలు సమానంగా పంచుకోవడం కోసం సమగ్ర అభివృద్ధి కోసం ఈరోజు కృష్ణమాది గారి ఏ చే పోరాటం అయితే చేశారో దాని ఫలితంగానే సుప్రీంకోర్టులో ఈరోజు తీర్పును విడవడము అందరికీ సంతోషకరమైనటువంటి విషయం ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి ఈరోజు స్వాధీనం వింది ఎందుకంటే నా ఎస్సీలోనే యాభై తొమ్మిది కులాలకు సమరాయం జరగాలని ఏబిసిటీ వర్గీకరణ జరగాలని సుదీర్ఘమైన పోరాటం న్యాయమే గెలిచిన రోజులు కూడా నా అన్యాయం కూడింది దీని ముందర న్యాయం గెలిచిన రంగాలైన మాత్రం న్యాయం జరుగుతుందని చాలా పెద్ద